హలో గాయ్స్, ఈరోజు అయితే బ్రెడ్ని ఎగ్తో స్నాక్స్ ఎలా తయారు చేయాలో చూద్దాం. నేనైతే ఒక ప్లేట్లో అయితే 2 బ్రెడ్ పీసెస్ తీసుకున్నాను. తీసుకుని వాటిని అయితే వాటర్లో అయితే ఒక 2-3 మినిట్స్ అట్లా నానబెట్టి దాంట్లో అయితే వాటర్ మొత్తం అయితే తీసివేస్తున్నాను. ఇలా తీసేసేసి ఇది ఒక బౌల్లో అయితే వేసుకోవాలండి. ఇలా వేసుకుని దీన్ని అయితే పొడి పొడిగా చేసుకోవాలి. ఇలా పొడి పొడి చేసుకున్న తర్వాత నేను ఒక 2 బాయిల్డ్ ఎగ్స్ తీసుకొని ఇట్లా కుడకలు రుబ్బేది ఉంటుంది చూడు, దాంతోనైతే ఇట్లా స్మూత్గా రుబ్బుకోవాలండి ఎగ్స్ని. చూడండి, అంతా ఇలా రుబ్బుకున్న తర్వాత ఇందులోనికి సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, కొద్దిగా పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు, రుచికి సరిపడు సాల్ట్, అది కొద్దిగా కారం వేసుకున్నాను అండి. ఆల్రెడీ పచ్చిమిర్చి వేసుకున్నాం కదా, అందుకే కొద్దిగా కారం వేసుకున్నాను. అలాగే ఆ స్పూన్ దాకా ధనియాల పొడి, చిటికెడు పసుపు, కొద్ది ఒక 1 స్పూన్ దాకా గరం మసాలా వేసుకున్నాను. గరం మసాలా వేసుకోవడం వల్ల భలే టేస్ట్గా ఉంటుంది. అలాగే ఒక స్పూన్ అంత అయితే, ఒక పెద్ద స్పూన్ అంత కార్న్ఫ్లోర్ వేసుకున్నాను. అది కొంచెం దాంట్లో మిగిలిపోయింది, మళ్ళీ వేసాను. వేసిన తర్వాత దీన్ని అయితే ఎలాంటి వాటర్ లేకుండా అయితే కలుపుకోవాలి. మీకు ఏమన్నా గట్టిగా అనిపిస్తే అయితే కొంచెం లైట్గా వాటర్ వేసుకొని అయితే కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత చిన్న ఒక ముద్ద తీసుకొని అయితే మనం బట్టలకు ఎలా చేస్తామో అలా అయితే ప్రెస్ చేసుకోవాలి. ఇలా ప్రెస్సుకొని బ్రెడ్ పొడి ఉంటుంది కదా, బ్రెడ్ పొడిలో అయితే దీన్ని అయితే ఇట్లా బ్రెడ్ పొడిలో వేసుకొని ఒక ప్లేట్లో అయితే వేసుకోవాలండి. అన్నీ ఇదే విధంగా చేసుకోవాలి. ఇలా అన్నీ ఇలా పక్కన పెట్టుకున్న తర్వాత ఇక్కడ పెట్టుకుని ఆయిల్ వేడైన తర్వాత ఇప్పుడు ముందుగా ప్రిపేర్ చేసుకున్న వాటిని అయితే వేసుకోవాలి. ఇలా వేసుకొని ఒక నిమిషం తర్వాత అయితే ఇంకో వైపుకి అయితే వేసుకోవాలి. వేసుకొని లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు అయితే వీటిని అయితే ఫ్రై చేసుకోవాలండి.
ఇలా ప్లేట్లో సర్వ్ చేసుకుంటే మనకి ఎంతో రుచికరమైన బ్రెడ్ ఎగ్ స్నాక్స్ రెడీ అయిపోతుంది. మీకు కావాలంటే కెచప్లో పెట్టుకున్న తింటే చాలా టేస్ట్ ఉంటుంది ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.